అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా రాశి వారికి ఈ అమావాస్య నుంచి వారి జీవితం ఎలా ఉండబోతోంది? ప్రేమించిన వాళ్ళు కలవబోతున్నారా? వాళ్ళ ప్రేమ విడిపోవడానికి గల కారణాలు ఏంటివి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వరకు చూడండి. ప్రేమించుకొని విడిపోయి మళ్ళీ కలవలేక మానసికంగా బాధపడుతున్నవారు, అలాగే మీరు ఇష్టపడ్డ వాళ్ళని దక్కించుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఇక్కడున్న అఘోరా గురూజీని సంప్రదించండి. మీ ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తారు. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చేతబడే నివారణ, సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తారు ఈ గురువు గారు. మీనా రాశి వారికి ఈ అమావాస్య నుంచి వారికి పట్టిన దరిద్రం అనేది పోతుంది. వీరు ఆర్థికంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు. గతంలో చేసిన అప్పులు తీరి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చి వీరి సమస్యలన్నీ తీరేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే మీనా రాశి వారిలో ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు దూరం అవుతూ ఉంటారు. ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ వీరు ఇష్టపడ్డ వాళ్ళు మీనరాశిలో ఉన్న ఆడవారైతే మగవారు దూరం అవుతుంటారు, మగవారైతే ఆడవారు దూరం అవుతూ వీరు చాలా బాధపడుతూ ఎందుకు మాకు ఇలా అవుతుందని తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే మీనారాశి వారికి స్వచ్ఛంగా ప్రేమిస్తారు, నిజాయితీగా ఉంటారు. వీరికి మధ్యలో ఎటువంటి గొడవ ఉండదు. కానీ మధ్య వ్యక్తులు వీరి జీవితంలోకి చేరి మానసికంగా వీరు బాగుపడుతున్నారు, మంచిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వీరిని ఎలాగైనా విడగొట్టాలి, వీరిని దూరం చెయ్యాలి అన్న ఒక చెడు ఉద్దేశంతో వీరిని విడగొట్టాలని వీరిపై అబద్ధాలు చెబుతూ మీరు ఎవరైతే అవతల ఇష్టపడుతున్నారో వాళ్ళకి ఏదో అక్రమ సంబంధాలు ఉన్నాయనో, లేదా వాళ్ళు చెడ్డవారనో, గతంలో వారు తప్పుడు పనులు చేశారనో చెప్పి వీరిని ఇబ్బంది పెడతారు. వీళ్ళు వాటిని గుడ్డిగా నమ్మి వాళ్ళ మీద వాగ్వాదానికి దిగుతారు. అలాగే క్షణం కూడా ఆలోచించకుండా గొడవపడి వారిని విడిపోయే మార్గం చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి అర్థం కాదు ఎందుకు ఇలా జరిగిందని తెలుసుకునే లోపే అంతా జరుగుతుంది. కాబట్టి మీరు ప్రేమించే విషయంలో మధ్య వ్యక్తుల్ని తెచ్చుకోవద్దు, వాళ్ళ వల్ల మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ప్రేమించిన వాళ్ళు ఏదైనా కుటుంబంలో సమస్యల్లో కానీ లేదా ఏదైనా పనిలో కానీ పడి ఉంటారు. ఇలాంటి సమయంలో మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరిగ్గా ఎత్తకపోవటం, సరిగ్గా మాట్లాడకపోవడం జరుగుతుంది. అలా జరగటం వల్ల నా మీద ప్రేమ తగ్గిపోయింది, లేదా నన్ను పట్టించుకోవటం లేదు, లేదు నన్ను ఇంకెవరినైనా అతను ఇష్టపడుతున్నారా అన్న ఒక చెడు ఆలోచన అన్నది కలిగి వారిని దూరం పెట్టడం జరుగుతుంది. అయితే మీరు ప్రేమించిన వాళ్ళు ఎలాంటి వారు అన్నది మీకే తెలుస్తుంది. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అన్నది మొదటగా తెలుసుకోండి. అలా తెలుసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా నడుచుకోండి, మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా మధ్య వ్యక్తులను మాత్రం నమ్మద్దు. ఇప్పటికే చాలామంది యొక్క ప్రేమ విడిపోవడానికి గల కారణం మధ్య వ్యక్తులు. ఈ మధ్య వ్యక్తులు చేరి వాళ్ళు విడిపోయి వాళ్ళ గురించి చెడుగా చెప్పి మీరు విడిపోతే వాళ్ళు చూసి నవ్వి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎక్కువగా మీ మధ్య ఉన్నారు. అలాంటి వాళ్ళ వల్ల ఎన్నో ప్రేమలు విడిపోయి ఎంతోమంది మానసికంగా బాధపడుతూ మమ్మల్ని సంప్రదిస్తూ ఉన్నారు. అఘోర గురూజీ గారు కూడా ఎన్నో పరిష్కారాలు చూపిస్తూ వారి యొక్క జీవితాన్ని చక్కదిద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా ఇలాంటి ఇబ్బందులను కొద్దిగా జాగ్రత్తగా పరిశీలించి మధ్య వ్యక్తులను తీసుకురావద్దు. గతంలో మీరు చెప్పినట్టుగా ఇలాగే మధ్య వ్యక్తుల వల్ల లేదా కొన్ని కారణాల వల్ల మేము విడిపోయామండి, ఎంత ప్రయత్నం చేసినా మాకు అందట్లేదు, మేము కలుసుకోవట్లేదు, మాకు చాలా బాధగా ఉంది, చనిపోవాలనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారు భయపడద్దు, ఈ గురువు గారిని సంప్రదించండి, 100% మీకు పరిష్కారం చూపిస్తారు.